ఒక పక్కన యామిని ఏర్పాటు చేసిన రౌడీలు ఇక ఈ అమ్మాయిని స్వప్నని తరుముతూ ఉంటారనమాట. మరోవైపు కారులో పరిగెట్టుకుంటూ వస్తుంది మన కావ్య, అయితే కళావతి వస్తుంది. అయితే అక్కడ ఏమవుతుందంటే స్వప్న ఆల్రెడీ ఇంకో కార్లో వెళ్తుంది కదా, ఇంకో కార్లోకి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఆ కార్ బయటే ఉండిపోతుంది. అమ్మాయ అక్క ఇక్కడే ఉండిపోయిందని చూసి వచ్చేసరికి అక్కడ కార్లో ఎవ్వరు ఉండరు, ఖాళీ కార్ అనమాట. దాంతో ఇంకా కళావతికి అర్థమైపోతుంది. ఈలోపు ఏమవుతుందంటే ఆ రాజ్తో వాళ్ళ అమ్మను వాళ్ళ నానమ్మ మాట్లాడుతూ ఉంటారు. సర్లే తను వెళ్తే అన్ని నువ్వు మాతో మాట్లాడని చెప్పేసి మాట్లాడుతుంటే ఆ నన్ను ఇక్కడికి పంపించింది యామిని అనగానే ఎందుకో అపర్ణకు డౌట్ వస్తుంది. అయితే అసలు ఏం జరిగింది అని అంటే అప్పుడు రాజ్ చెప్తూ ఉంటాడు, అసలు నన్ను ఇక్కడికి పంపించింది రా యామిని, నేనేమో తన కోసం వస్తే తనేమో పనుందని వెళ్ళిపోయిందని చెప్పేసి కాళ్ళ కళావతిని తిడుతుంటే ఆ యామిని అంతటి యామినియే పంపించడం ఏంటి అత్తయ్య, నాకు ఎందుకో డౌట్ కొడుతుంది అని చెప్పేసి అపర్ణ ఈ పెద్ద ఆవిడతో చెప్తుంది. అయితే నాకు I love you కూడా చెప్పమని చెప్పింది అని చెప్పేసి రాజ్ చెప్తాడు అనమాట. అంటే మొత్తానికి ఏంటంటే రాజ్ని ఒక ట్రాప్లో పెట్టేసింది ఎవరు, యామిని. అయితే ఇక యామిని ఆ తర్వాత కళావతికి ఫోన్ చేసి ఏమంటుందంటే, నా మనుషులు ఎంత భయంకరంగా ఉంటారంటే మీ అక్కని చంపినా చంపేస్తారు అని అంటే కరెక్ట్గా ఇంకా కళావతి అలా వెళ్తూ ఉంటుంది, పొడి చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా స్వప్నని జస్ట్ అలా ఆపుతుంది. కరెక్ట్ టైం కనుక రాకపోయి ఉంటే చాలా ఇదిగా అనిపిస్తుంది కదా. అయితే ఈ కోపం అంతా ఎవరి మీద చూపిస్తుంది కళావతి? రాజు మీద. అలా అనుకుంటది యామిని, కానీ అలా చేయదు, వేరే రకంగా.